జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానుడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానుడు బాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 పండుగ చేద్దాం రండి, రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 యేసయ్య పుట్టాడండి.
మనం చేయడం దేవుని చిత్తం. అంటే మన ఇష్ట మన ఇష్ట ప్రకారంగా చేసేది కాదు. దేవుడు ఏదైతే కోరుకుంటాడో అది చేయడము ఆయన చిత్తం. కాబట్టి ఆయన చిత్తానుసారంగా మనం ఎలా నడుచుకోవాలో, ఎలా నడుచుకో నడుచుకుంటే ఆయన చిత్తం మన పట్ల నెరవేరుతుందో అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. ముఖ్యంగా బైబిల్లో చాలా మంది మరి ఆయన చిత్తానుసారంగా నడిచారు కదా. నోవాహు జలప్రళయం వచ్చింది. నోవాహు జలప్రళయం వచ్చినప్పుడు వారు కుటుంబం మాత్రమే ఎందుకు రక్షించబడ్డారు? ఆయన చిత్తం కదా, ఆయన చిత్తం. ఎందుకంటే ఆ నోవాహు, నోవాహు భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, ఎనిమిది మంది కదా. ఎనిమిది మంది మాత్రమే రక్షించబడ్డారు. దేవుడు చెప్పాడు, అయ్యా నలభై రోజులు, నలభై దినాలు, నలభై రాత్రులు ప్రచండమైనటువంటి వర్షాన్ని నేను రప్పించబోతున్నాను. ఆ ఆ వర్షము మరి ఎలా ఉంటుందంటే జల ప్రళయం, ఒక ప్రళయం లాగా ఉంటుంది. ఆ ప్రళయం అనేటువంటిది వస్తుంది. ఆ ప్రళయం వచ్చినప్పుడు మొత్తం భూలోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా నశించిపోతారు. మీ కుటుంబం మాత్రమే రక్షించబడటానికి నేను ఇష్టపడుతున్నాను. కనుక మీరేం చేయాలి? ఒక ఓడను సిద్ధపరచుకోండి, ఒక ఓడను సిద్ధపరచుకోండి. ఆ ఓడలో మరి ఎవరెవరు ప్రవేశించాలి, ఏ ఏ జంతువులు, ఏ పక్షులు అనేటువంటి వాటి అన్నింటి గురించి చక్కగా వివరించారు. అయితే ఆయన చిత్తం.